Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే వరలక్ష్మి వ్రతం రోజున వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అస్సలు హడావిడి అండి. మార్నింగ్ ఫోర్కి అయితే లేచాము. అయినా కూడా ఇప్పటికైతే ప్రజెంట్ టెన్ అవుతూ ఉంది. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. చూస్తా చూపిస్తాను మీకు కూడాను ఎలా ఏం చేసాము ఏంటనేది చూడండి. ఇంకా మేము ఇంకా రెడీ అవ్వి ఇంకా అమ్మవారిని కూడా రెడీ చేయాలి. చూడండి, చూసారు కదా పులిహోర ఇంకా ఇవన్నీ ఇంకా సర్దాలి ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేదానికి. ఇవైతే కొంచెం షేప్ అవుట్ అయ్యాయి, ఏమనుకోకాకండి అక్క. నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సాంబార్ అవుతుంది, రసం చెప్తాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇవన్నీ మొత్తం అన్నీ ఇన్కంప్లీటెడ్ అనమాట. ఇవైతే నైటే మేమైతే ఇట్లా శారీ డ్రేప్ చేసి పెట్టాము. చూసారు కదా, ఇప్పుడు ఎలా ఉందో చూడండి, తర్వాత ఎలా ఉందో చూడండి. మొత్తం స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇప్పుడు ఇదంతా స్టార్ట్ చేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయ్యి పూజకి అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో మళ్ళీ మళ్ళీ కలుస్తాను, మీరైతే వ్లాగ్ చూస్తూ ఉండండి. మధ్యలో పువ్వు వేయాలి. పువ్వు అది కాదక్క. చూస్తున్నారు కదా, సో ఇక్కడైతే అక్క ముగ్గేస్తుంది అమ్మవారి పీట మీద అమ్మవారిని కూర్చోబెట్టడానికి. ఎందుకంటే ముందు నుంచి అంతా చూస్తున్నారు కదా, నేను అలాగే పెట్టేశాను వాయిస్ ఓవర్ అంతా. అంటే జస్ట్ కామెడీగా ఉంటుంది కదా, సో జస్ట్ మా కన్వర్జేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను అలా పెట్టేశాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి ఇంకా ప్రసాదాల వరకు కంప్లీట్ చేసుకొని ఫస్ట్ అయితే అమ్మవారిని ఇంకా రెడీ చేద్దాము అన్నట్లు ఫస్ట్ అయితే ప్రసాదాలు కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా అమ్మవారి నైట్ అయితే శారీ డ్రేప్ చేసి పెట్టాం కదా, అది కొంచెం ప్లస్ పాయింట్ అయింది మాకు, లేదంటే కన్నా చాలా లేట్ అయిపోయేది ఇంకాను. ఇప్పుడు ఇంకా అమ్మవారి పీట మీద ఇట్లా ముగ్గు వేసుకోవాలి ఫస్ట్ మనం అమ్మవారిని పెట్టుకోవాలంటే. అక్క ఒక పక్క ముగ్గేస్తూ ఉంది, నేను ఒక పక్క బ్యాక్ డ్రాప్ అంతా సెట్ చేసేస్తూ ఉన్నాను అనమాట. సో అందుకు వీడియోస్ తీయడానికి మా కెమెరామెన్స్ <laughs> కెమెరామెన్స్ అనేదానికన్నా కూడా అంటే ఇంకెవరు లేరనమాట. వేరే పర్సన్స్ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా, అత్త ఏమో కొంచెం కిచెన్లో వర్క్ చేస్తూ ఉంది, మేమిద్దరమేమో ఇక్కడ అమ్మవారి దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాము. సో అట్లా ఇంకా స్టాండ్ పెట్టడానికి స్టాండ్ పెడదాం అనుకున్నాను కానీ కృతి వచ్చేస్తాడు మధ్యలో, అంతా మెదిపేస్తూ ఉంటాడు, వాడంతా లాగేస్తూ ఉంటాడు అన్నట్లు నేనైతే స్టాండ్ కూడా ఏం పెట్టలేదు. ఇంకా అలాగా మా పనిలో మేము బిజీ బిజీగా ఉండి కొంచెం కొంచెం వీడియో షూట్ చేశాను అక్కడెక్కడాను. అమ్మవారిని చూశారు కదా ఎలా రెడీ చేసామో ఎలా ఉందో కమెంట్ చేశాను ఖచ్చితంగాను. ఇక్కడైతే అమ్మవారిని రెడీ చేసిన తర్వాత మేము రెడీ అయ్యాము. అంటే ఫస్ట్ మార్నింగ్ లేవగానే హెడ్ బాత్ అయితే చేసేసాము. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత మంచిగా రెడీ అయ్యి పూజలో కూర్చోవాలి కదా అన్నట్లు అట్లా రెడీ అయ్యాము. ఇప్పుడైతే మొత్తం అన్నీ అక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే అమ్మవారికి నేను ఓన్లీ బ్లౌజ్ పీస్తోనే శారీ కట్టాను. ఈసారి అయితే ఫుల్ శారీతో శారీ కట్టాము. ఇద్దరం ఉన్నాం కాబట్టి కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా అన్నట్లు ఇద్దరం అయితే అలా షేర్ చేసుకుంటూ మొత్తం అంతా కంప్లీట్ చేసాము. ఇంకా ఇక్కడైతే మేము అంటే దేవుడింట్లో అంతగా ప్లేస్ ఉండదు కాబట్టి సో హాల్లోనే పెట్టేసుకున్నాము. సో వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా కూర్చునేయచ్చు కదా, మంచిగా ఉంటుంది అన్నట్లు ఇక్కడ కూర్చున్నాము. చాలా బాగా జరిగిందండి, చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది నాకైతే. పూజ అంతా మొత్తం అయితే ఫస్ట్ నుంచి ఫస్ట్ ఇంకా దీపాలు వెలిగించుకొని మనం తర్వాత కుంకుమ కుంకుమార్చన చేసుకొని తర్వాత అమ్మవారి అష్టోత్తరము అవన్నీ మొత్తం చదువుకుంటూ, అంటే మేము బుక్ తీసుకున్నాం కానీ ఫస్ట్ టైం కాబట్టి నేను చదివి చేసుకోవడానికి నాకు కొంచెం కష్టంగా అనిపించింది. సో అందుకనే నేను యూట్యూబ్లోనే వీడియోస్ చూసుకుంటూ పెట్టుకొని చేసుకుంటూ ఉన్నాము. చాలా ప్రశాంతంగా బాగా అనిపించింది నాకైతేను. అసలు కృతి అయితే మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ద్రాక్ష ఉనిండే, సో వాడికి ఆ ద్రాక్ష అంటే చాలా ఇష్టము, వాడి కోసం వస్తూనే ఉన్నాడనమాట. వీడియో కూడా నేను ఒక దగ్గర పెట్టి వచ్చేసి కూర్చునేసాను. ఎక్కడెక్కడ ఏమేమి రికార్డ్ అవుతుందో కూడా నేను అసలు చూసుకోకుండా ఆడ పెట్టేసి వచ్చేసాను అనమాట. సో అట్లా ఇక్కడైతే మేము కుంకుమార్చన చేస్తూ ఉన్నాము. కుంకుమార్చన మొత్తం రికార్డ్ అయింది, ట్వంటీ ఎయిట్ మినిట్స్ వచ్చింది అంతాను మొత్తం. సో ఎందుకు ట్వంటీ ఎయిట్ మినిట్స్ అన్నట్లు నేను మొత్తం కొంచెం కట్ చేసి చూపిస్తూ ఉన్నాను. అసలు ఏంటి ఎలా చేసుకోవాలంటే ఇది అమ్మవారు వరలక్ష్మి వ్రతం ఎవరైనా చేసుకోవచ్చండి. నార్మల్గా మనకి ముందు నుంచి ఉండే ఆచారం అలా లేదు అనుకుంటే కూడా మనం చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కలశం ఒకటి పెట్టుకుంటే ఎవరైనా పూజారిని పిలిపించుకొని మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం కలశం పెట్టుకోకుండా ఉంటే మనమే ఇలా చేసుకోవచ్చు. మేమైతే కలశం ఏం పెట్టుకోలేదన్నమాట. సో అమ్మవారిని రెడీ చేస్తాం కదా, బొమ్మ బొమ్మ రెడీ చేస్తాం కదా, సో అప్పుడు రెడీ చేసేటప్పుడే మనకి కొంచెం బరువు నిలబెట్టేదానికి మనకైతే బియ్యం అయితే వేసుకుంటాం కదా, సో అది మాత్రం సరిపోతుంది మనకి. దాన్నే మనం తర్వాత ఎప్పుడైనా సరే ఈ శ్రావణ మాసంలో కానీ నెక్స్ట్ ఎప్పుడైనా సరే మనం పర్టికులర్ డే అనేది ఏం లేదు, దేవుడికి మనము నైవేద్యంగా చేసి పెట్టుకోవచ్చు. తర్వాత అక్కడికి టెంకాయ కూడా పెడతాం కదా, సో ఆ టెంకాయ కూడా దేవుడి ఇంట్లో మనం కొట్టేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏమి ఉండదు, అస్సలు భయం లేకుండా చేసుకోవచ్చు అండి వరలక్ష్మి వ్రతము. సత్యనారాయణ వ్రతం కన్నా కొంచెం మంచిగా చేసుకోవాలి, I mean పూజారి ఉండాలి, అన్నీ ఉంటాయి కదా. సో వరలక్ష్మి వ్రతానికి అలా ఏమి ఉండదు, మనకు జస్ట్ మనసులో ఉంటే చాలు, మనం మనసు అంతా అక్కడ పెట్టి మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. అలాగే ఇంకా ఇక్కడైతే మొత్తం అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని భోంచేస్తున్నాము. ప్రసాదాలన్నీ నేనైతే ఒక ఫైవ్ ఐటమ్స్ దాకా చేసామన్నమాట. పులిహోర, దద్దోజనం, బూరెలు, గారెలు, ఇంకా ఇంకా శనగలు నానబెట్టేసామన్నమాట. అమ్మవారికి శనగలే కదా ఎక్కువ, సో అదనమాట. ఇంకా అలాగా మొత్తం చేసేసాము. చేసిన తర్వాత అందరం తినేసాం కదా. ఇంకా ఈవినింగ్ కూడా ఇలాగ దీపాలు అయితే పెట్టేసుకున్నాం మేము. అమ్మవారిని పెట్టేసి మనము ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళకూడదు, అమ్మవారి దగ్గర మనం ఉండాలన్నమాట. సో అందుకని ఎవరో ఒకరు ఎవరు ఉంటే వాళ్ళు అక్కడ అమ్మవారి దగ్గర కూర్చొని అలా ఉన్నామన్నమాట. సో చాలా బాగా అనిపించింది నాకైతేను. అంటే బాగుంటుంది అప్పుడప్పుడు కనీసం మనం చేసుకుంటూ ఉంటే ఇలాగా మంచి మా పూజలు అవన్నీ అంటే మంచిగా రిజల్ట్స్ కూడా ఉంటాయండి. అది ఎవరన్నా చెప్తే కాదు, మనకే మనకి ఖచ్చితంగా అది తెలుస్తుంది ఖచ్చితంగాను. నేను ఇలాగ అమ్మవారి రూపు పెట్టి చేయడము ఇది థర్డ్ టైం అనమాట. సో నాకు చాలా బాగా నచ్చుతుంది ఇలాగ చేయడము. సో ఇంకా మీరు ఎవరైనా మీరు అందరూ ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన శారీని ఏం చేస్తారో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి, మీకు ఏమైనా తెలిసింటే కన్నా. మేమైతే నార్మల్గా ఆడబిడ్డకి మన ఇంట్లో ఉండే ఆడపడుచుకైతే ఇచ్చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, సో దీపాలన్నీ అయిపోయిన తర్వాత మంచిగా నేనైతే ఇది నెక్స్ట్ డే అండి, సారీ సారీ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయిపోయాను నేను. రెడీ అయిపోయి కాఫీ తాగుతూ ఉన్నాను, కొంచెం ఫ్రెష్ అవుదాము అన్నట్లు అమ్మవారి దగ్గర కూర్చొని. ఇంకా అమ్మవారిని కదిపే రోజు అనమాట. కదిపే రోజు ఏం చేయాలంటే అమ్మవారికి దీపాలన్నీ పెట్టేసుకొని మనమైతే సేమ్ ముందు రోజు ఎలాగైతే పూజ చేసుకున్నామో అలాగే పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత దీపాలు అనేటివి కొండెక్కిన తర్వాత మాత్రమే ఇలాగ మనము మట్టి పసుపు వినాయకుడిని పెట్టుకుంటాం కదా కుంకుమార్చన కోసము. పసుపు వినాయకుడిని కానీ పువ్వులు అక్షంతులు ఏమైనా సరే కింద అన్ని పడినాటివన్నీ కూడా మనమైతే ఇలా నీళ్ళల్లో నిమజ్జనం చేసుకొని అన్నిటిని వచ్చేసి పచ్చని చెట్టుకు పోసేస్తే అక్కడికి మనకి అయిపోతుందన్నమాట మొత్తం అనేది. ఎవరు కాళ్ళ దగ్గర తొక్కకుండా అలా ఇలా అనమాట. సో ఇదండి మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.